Sindhu Creations YouTube channel. ఈరోజు మోర్తాడ్ మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో దోమల నివారణ చర్యలలో భాగంగా మోర్తాడ్ గ్రామ పంచాయతీ వారు దోమల మందును పిచికారీ చేయడం జరిగింది. గ్రామంలోని వివిధ వీధుల్లో దోమల నివారణ చర్యలు చేపడుతున్న గ్రామ పంచాయతీ ఈరోజు మోర్తాడ్ బస్టాండ్ ఆవరణలోని అన్ని ప్రాంతాల వైపు దోమల మందును పిచికారీ చేసి ప్రయాణికుల్ని దోమల బెడద నుంచి కాపాడుతున్నారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ వారు గ్రామ పంచాయతీ సిబ్బందికి మరియు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
దోమలు సిన్నయి, జబ్బులేమో పెద్దయి, నువ్వు చూచి చూడనట్టుంటే పానాలే తీస్తాయో దోమలు సిన్నయి.
దోమలు చిన్నయి, జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలే తీస్తాయో దోమలు చిన్నయి.
డెంగ్యూ దోమరా, టైగర్ దాని పేరురా.
డెంగ్యూ దోమరా, టైగర్ దాని పేరురా.
పగటి పూట
దోమల నివారణ చర్యలో భాగంగా చేపట్టిన గ్రామ పంచాయతీ సిబ్బందికి మరియు మండల స్థాయి అధికారులకు అందరికీ కూడా ఆటో యూనియన్ వారు కృతజ్ఞతలు తెలిపారు.
చికెను తింటే రాదురా.
చికెన్ గున్యా జబ్బురా, అది చికెన్ తింటే రాదురా.
వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో.
దోమలు చిన్నయి, దోమలు చిన్నయి, జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలే తీస్తాయో దోమలు చిన్నయి.
జ్వరం, కాళ్ళ నొప్పులు, వాంతి నీరసాలురా.
జ్వరం, కాళ్ళ నొప్పులు, వాంతి నీరసాలురా.
జ్వరం తగ్గినంక కాళ్ళ వాపు తగ్గనందిరో.
దోమలు చిన్నయి, దోమలు చిన్నయి, జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలే తీస్తాయో దోమలు చిన్నయి.
మంచినీళ్ళ నిలువలో, మురికి కాల్వ మురుగులో.
మంచినీళ్ళ నిలువలో, మురికి కాల్వ మురుగులో.
ఏడిస్ దోమ గుడ్డు పెట్ట కమ్మనైన నెలవురా.
దోమలు చిన్నయి, దోమలు చిన్నయి, జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలే తీస్తాయో దోమలు చిన్నయి.
మందులేని జబ్బురా, మాయదారి జబ్బురా.
మందులేని జబ్బురా, మాయదారి జబ్బురా.
దోమ పుట్టకుంట చూస్తే డెంగి కథం చూడరో.
దోమలు చిన్నయి, దోమలు చిన్నయి, జబ్బులేమో పెద్దయి. నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలే తీస్తాయో దోమలు చిన్నయి.
ఇంటికొక్క డెంగ్యూ ఉంటే ఇల్లంతా చెరుసురా.
ఇంటికొక్క డెంగ్యూ ఉంటే ఇల్లంతా.
మోర్తాడ్ గ్రామ పంచాయతీ, మన మోర్తాడ్ ఆటో యూనియన్ తరఫున మోర్తాడ్ గ్రామ పంచాయతీకి దోమల మందు స్ప్రే చేయడం జరిగింది. కావున మోర్తాడ్ గ్రామ పంచాయతీకి మా యూనియన్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం.
చేపట్టినందుకు ప్రయాణికులు కూడా హర్షం వ్యక్తం చేస్తారు. Sindhu Creations YouTube channel. Thank you.
పాడుబడిన టబ్బులు, పారేసిన కప్పులు.
పాడుబడిన డబ్బులు, పారేసిన కప్పులు.
పాత టైర్లు, బోండాలు.